తెలుగుదేశం పార్టీ కోసం సోషల్ మీడియాలో అహర్నిశలు పనిచేసే సీమరాజా కాదు పందిరాజా ఇప్పుడు అధికారం అండతో రెచ్చిపోతున్నాడు. రెచ్చిపోవడం అంటే ఆషామాషిగా కాదు నా సామిరంగా. మద్యం మత్తులో రెచ్చిపోయి కొందరు అమాయకుల మీద దాడి చేశాడు. పైగా వాళ్ళ మీదనే గంజాయి కేసు పెట్టాలని చెప్పేసి ఏకంగా పోలీసులకే హుకుం జారీ చేశాడు. వీడి వెళ్ళి వాళ్ళని గుద్దేసి వాళ్ళ మీదనే గంజాయి కేసు పెట్టాలని చెప్పేసి పోలీసులకి కంప్లైంట్ చేశాడు. పోలీసులకి హుకుం జారీ చేశాడు. నేను చంద్రబాబు నాయుడు గారి మనిషిని, మా పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ ముగ్గురి మీద గంజాయి కేసు కట్టండి, తర్వాత చూసుకుంటామని చెప్పేసి పోలీసులకి హుకుం జారీ చేస్తున్నాడు ఈ సీమరాజా పందిరాజా. ఈ సీమరాజా మరికొందరు ఫుల్గా మద్యం సేవించి కారులో వెళ్తున్నారంట. చిట్వేలి మండలం గొల్లపల్లిలో కారు హారన్ కొడుతున్నా తప్పుకోలేదని చెప్పేసి కోపంతో ఊగిపోతూ కొంతమంది యువకుల మీద వీళ్ళందరూ కలిసి దాడికి కూడా దిగారు. తర్వాత ఆ యువకులను నేరుగా పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళి వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టాలని చెప్పేసి పోలీసులకి హుకుం జారీ చేశాడు. తమ తప్పేం లేకుండా తమపై దాడికి దిగారని చెప్పేసి ఇష్టానుసారం చితకబాదారని చెప్పేసి ఆ బాధితులంతా కూడా పోలీసుల దగ్గర వాపోతున్నారు. అయినా కానీ మన సీమరాజా పోలీస్ స్టేషన్లో కూడా లోపలికి వెళ్ళి పోలీసుల ముందరే ఆ యువకులను పటపట పటపట వాయిస్తున్నాడు. అసలు తాను వైఎస్ఆర్సీపీ వాడినంటూ వెతకారపు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పాపులారిటీ పెంచుకున్నాడు ఈ సీమరాజా. నెమ్మదిగా ముసుగు తొలగించి తాను పనిచేసే తెలుగుదేశం పార్టీ కోసమే అని చెప్పేసి తన వీడియోలతో క్లారిటీ ఇస్తూ వచ్చాడు. ఈ క్రమంలోనే కూటమి అధికారంలోకి వచ్చాక కూడా ఇష్టానుసారం రెచ్చిపోతున్నాడు. మరోవైపు సీమరాజాతో పాటు మన కిరాక్ ఆర్పి ఆయన మీద కూడా మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు పోయిన నెలలోనే మొదటి వారంలో పట్టాభిపురంలో పోలీసులు కూడా కంప్లైంట్ చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. కానీ ఈ సీమరాజా కిరాక్ ఆర్పి మాత్రం నా సామిరంగా అట్లే రెచ్చిపోతున్నారు, మామూలు కూడా కాదు. అసలు ఈ సీమరాజా ఎందుకు ఇంత రెచ్చిపోతున్నాడు, ఎవరిని చూసి రెచ్చిపోతున్నాడో అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఉన్నారని చెప్పేసి ఏమన్నా ఇలా రెచ్చిపోతున్నాడా? సరే పోనీ, సీమరాజా వీళ్ళు అధికారంలో రాకముందు వరకు అంతగా సీరియస్గా పట్టించుకునే వాళ్ళు కాదు. అధికారం చేపట్టినప్పటి నుంచి సీమరాజా కథలో వ్యవహారాలు ఎక్కువైపోయాయి. అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా బాగా టార్గెట్ చేశారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచిందనుకో ఈ సీమరాజా ఆంధ్రప్రదేశ్లో ఉండగలడా, ఉంటాడా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఏ పక్క రాష్ట్రాలకో లేకపోతే విదేశాలకు పారిపోకుండా ఉంటే చాలేమో. ఎందుకంటే బీభత్సంగా టార్గెట్ అయ్యాడు ఈ సీమరాజా. అదేవిధంగా కిరాకార్పి మామూలు టార్గెట్ టార్గెట్ కాదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పీకలు దాక్కున్నారు కోపం. ఎప్పుడు అధికారం రాబోతుందా, వీళ్ళ తాట తీయబోతామని చెప్పేసి వైసీపీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
అలాంటి ఈ సీమరాజా వీడు తాగేసి కారులో వెళ్తూ హార్న్ కొట్ట హార్న్ కొడితే ఎవరో రోడ్డు మీద ఉన్న వాళ్ళ సైడ్ జరగలేదని చెప్పేసి వాళ్ళని వెళ్ళి కొట్టి తన్ని ఉల్టా వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి గంజాయి కేసు కట్టాలని చెప్పేసి పోలీసులకు హుకుం జారీ చేస్తారా? అసలు ఇంతకీ ఈ సీమరాజా ఎవరండి? ఇదేమన్నా ఎమ్మెల్యేనా, మంత్రియా, లేదా వార్డు మెంబరా, సర్పంచా, ఎంపీటీసీనా? ఎవడు వీడు? ఒక సోషల్ మీడియాలో యాక్టివిస్ట్. వీడు పోలీసులకి హుకుం జారీ చేయడం ఏంటండి స్వామి? మొన్న గంజాయి అని చెప్పేసి ఆ తెనాలిలో ఈ పోలీసులు ఏ విధంగా రాద్ధాంతం చేశారు? మరి ఈ సీమరాజా తాగేసి వాళ్ళ మీద దాడి చేస్తే వీడిని వీడి మీద అరెస్ట్ లేకపోతే వీడి మీద కేసు కట్టకుండా వాడి పోలీసులకి హుకుం జారీ చేయడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారన్న ఇది కూడా వీళ్ళకి తెలియట్లే. అధికారం ఉందని చెప్పేసి వీళ్ళు ఇష్టానుసారం రెచ్చిపోతున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవచ్చు.